హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికీ తెలిసిన విషయమే, విజయవాడ ఆల్మోస్ట్ ఫ్లోట్స్తో నిండిపోయి ఉంది. మా ఏరియాలో ఆ ఫ్లోట్స్ లెవెల్ అనేది ఎక్కడి వరకు వచ్చింది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. షార్ట్స్లో ఆల్రెడీ షేర్ చేశాను కదా, డే బై డే ఎలా వాటర్ అనేది డిక్రీజ్ అవుతుంది అనేది. ఈ వీడియో నేను ఫ్లోట్స్ వచ్చిన ఫోర్త్ డే అనేది షూట్ చేశాను అనమాట. Fourth day, fifth day water level అనేది ఒక్కటే లెవెల్లో ఉంది, కొంచెం కూడా తగ్గలేదు. సో ఒక్కొక్కసారి అంగుళం పెరుగుతుంది, ఒక్కొక్కసారి తగ్గుతుంది. బట్ ఈ వీడియో మాత్రం ఫోర్త్ డే షూట్ చేశాను. అయితే ఈ ఉన్న ఈ 3 డేస్లో ఫ్లోట్స్ వచ్చిన కాడి నుంచి మేము 3 డేస్ వరకు ట్యాంక్లో ఉండే వాటర్ని యూజ్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే కింద రోడ్ మీద వాటర్ ఏదైతే ఉందో దానిని కొంచెం వాష్రూమ్స్కైనా యూజ్ చేస్తే వాటర్ అనేది కొంచెం సేవ్ అవుతుంది అనిపించింది మాకు. అంటే మా ఒక్క ఫ్యామిలీనే ఉంటే ఆ వాటర్ అనేది ట్యాంక్లో వాటర్ సరిపోయేది. బట్ అలా కాకుండా మా ఫ్యామిలీతో పాటు ఒక 4 ఫ్యామిలీస్కి షెల్టర్ ఇచ్చామన్నమాట. వాళ్ళ ఇల్లు మొత్తం పూర్తిగా ఆల్మోస్ట్ వాటర్తో నిండిపోయింది. సో వాళ్ళకి అసలు ఉండడానికి కూడా లేదు, అసలు నుంచునే ఛాన్స్ కూడా లేదు. ఇంకా అందుకనే వాళ్ళు మా ఇంట్లోనే స్టే చేశారనమాట ఒక 4 ఫ్యామిలీస్ వరకు. అంతమంది ఫ్యామిలీ మా ఇంట్లో ఉండేసరికి మాకు కూడా వాటర్కి కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఇంకా వాష్రూమ్స్ వరకు ఈ వాటర్ని యూజ్ చేద్దామని చెప్పి ఈ వాటర్ని అయితే మేము ఒక 2 డేస్ యూజ్ చేసామన్నమాట. అయితే ఇది ఫోర్త్ డే మార్నింగే ఈ వీడియో అనేది. స్టార్టింగ్ నేను ఇక్కడ టీ పెడుతున్నాను. దగ్గర దగ్గర 4 ఫ్యామిలీస్ అంటే ఒక 20 మెంబర్స్ అనుకోండి. వాళ్ళొక 4 ఫ్యామిలీస్, మేము ఒక ఫ్యామిలీ, మొత్తం ఒక 20 మెంబర్స్ అనుకోండి. అయితే ఎర్లీ మార్నింగ్ కొంచెం అందరూ వేడిగా ఏమైనా కావాలి అని అంటున్నారని చెప్పి నేనైతే ఇక్కడ టీ స్టార్ట్ చేశాను అనమాట. టీ కావాల్సిన వాళ్ళకి టీ పెట్టాను, సపరేట్గా పాలు తాగాల్సిన వాళ్ళకి పాలు పెట్టాను. సో ఈ టీ సెక్షన్ అయిపోయిన తర్వాత సో అంతమందికి కలిపి ఉప్మా చేస్తే బాగుంటుంది అనిపించింది. అంటే ఏదో ఒకటి ఎర్లీ మార్నింగ్ టిఫిన్ ఏదో ఒకటి చేస్తున్నాను. ఫోర్త్ డే మాత్రం నేను ఇట్లా ఉప్మా చేశాను అనమాట. రెగ్యులర్గా వ్లాగ్స్ తీయడానికి నాది వ్లాగ్ ఛానల్ కాదు, టైలరింగ్ వీడియోస్ ఎక్కువగా పోస్ట్ చేస్తాను. సడన్గా టైలరింగ్ వీడియోస్ ఆపేసరికి ఎందుకు ఆపేశాను అని చెప్పేసి మీరు కూడా అనుకుంటారు కదా. షార్ట్స్లో ఏంటంటే 1 మినిట్ వీడియో కంటే మనకి ఎక్కువగా పోస్ట్ అవ్వదు. సో ఈ వీడియోలో అసలు నా డే మొత్తం ఎంత బిజీగా ఉంటున్నాను అనేది చెప్పడానికి ఈ వీడియోని షేర్ చేశాను. ఒక్క మా ఫ్యామిలీ ఒకటి ఉంటే ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అయ్యి పాత వీడియోస్ అయినా నేను ఎడిట్ చేసుకొని షేర్ చేసేదాన్ని. కానీ ఇక్కడ ఇంటర్నెట్ కనెక్షన్ కానీ పవర్ కానీ ఏమీ లేకపోవడం వల్ల అప్డేట్ అనేది మీకు నా నెట్ బ్యాలెన్స్ ఎంతైతే ఉందో దాని ద్వారానే షార్ట్స్లో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా అక్కడ టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నెయ్యి చిలుకుతున్నారనమాట. యాక్చువల్గా అది నేను స్టోర్ చేసి ఒక 15 డేస్ అవుతుంది. పవర్ కట్ అవడం వల్ల మేము యాక్చువల్గా ఆ నెయ్యిని పడేద్దాం అనుకున్నాము. సో పడేద్దాం అనుకునేసరికి ఈ లోపు లేదు, నెయ్యి చిలికిస్తే మంచిగా వస్తుందని అన్నారని చెప్పేసి నెయ్యి వాళ్ళకి ఇచ్చామన్నమాట. నెయ్యి చిలికిన తర్వాత ఒక 3 చేపలు అయితే వచ్చాయి.
అంత హెవీ ఫ్లోట్స్ మీరే ఆలోచించుకోండి, చేపలు వచ్చాయి అని అంటే ఎంత ఫ్లోటింగ్ ఉంటే కానీ చేపలు వచ్చాయి అనేది మీరు ఆలోచించుకోవాలి. అండ్ నెక్స్ట్ కింద వాళ్ళందరికీ టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయ్యి ఆ నెయ్యి మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత నేను ఇట్లా టెర్రస్ మీదకి వచ్చాను. టెర్రస్ మీదకి వచ్చేసరికి మా అమ్మ ఫోర్త్ డే వ్లాగ్ కదా ఇది, third day night full heavy వర్షం అనమాట. ఆల్రెడీ మేము ఇక్కడ వాటర్కి చాలా ఇబ్బంది పడుతున్నాం కదా, సో అందుకనే ఇంట్లో ఉండే బకెట్స్ అన్నిటికీ కూడాను ఒక్కటి కూడా గ్యాప్ లేకుండా ఆల్మోస్ట్ మా అమ్మ నైట్ పడుకోకుండా అన్నిటికీ పట్టారంట. అది మాకు మార్నింగ్ చెప్పారు, పైన మొత్తం బకెట్స్ అన్నిటికీ వాటర్ ఫిల్ చేశాను, అందరూ కూడా స్నానం చేయండి అని చెప్పేసి. యాక్చువల్గా మాకు స్నానానికి కూడా నీళ్ళు లేవు, జస్ట్ వాష్రూమ్కి వెళ్ళడానికి మాత్రమే ఉన్నాయి. స్నానానికి నీళ్ళు లేవు, బట్టలు ఉతకడానికి నీళ్ళు లేవు, వంట చేయడానికి కూడా నీళ్ళు లేవు. ఉన్న వాటర్నే సేవ్ చేసుకొని చాలా పొదుపుగా వాడాము. సో ఇంతమంది ఫ్యామిలీ ఒకే ఇంట్లో అంత పొదుపుగా వాడారని అంటే అది మీరే చూసుకోవాలి. అయితే ఇంక ఇక్కడ అన్నిటికి బకెట్స్ అన్నిటికి మంచిగా వాటర్ ఫిల్ చేసేసిన తర్వాత నేను ఇంకా మళ్ళీ కిందకు వచ్చేసరికి ఇదిగో నెయ్యిలా ప్రిపేర్ అయిందని చెప్పి చూపించారు. అండ్ నెక్స్ట్ మధ్యాహ్నం మళ్ళీ వంట ప్రిపరేషన్ స్టార్ట్ అయిందనమాట. అంతమంది ఉండేసరికి ఇప్పుడు ఒకదాని తర్వాత ఒక్కొక్కటి చేస్తానే ఉంటున్నా నేను, నాకైతే అసలు గ్యాప్ కూడా లేదు. అయితే ఇక్కడ నేను మధ్యాహ్నం వంటలోకి ఏంటంటే ఒకవైపు కాకరకాయ ఫ్రై పెట్టాను, ఇంకొక వైపు 2 గిన్నెలతో పాలు పెట్టాను. ఈ పాలు కూడా మనకి గవర్నమెంట్ సప్లై చేసిన పాలే. సో ఎక్కువ మంది ఉన్నారు కదా, మేమైతే ఎక్కువ ప్యాకెట్స్ తీసుకున్నాము. టీ తాగే వాళ్ళకి కానీ పాలు తాగే వాళ్ళకి కానీ పెరుగు తోడు పెట్టడానికైనా సరే పనికొస్తాయని చెప్పేసి. ఇంకా ఇక్కడ కాకరకాయలోకి కారం ప్రిపేర్ చేయమని చెప్పాను. మిక్సీలో అవేం పనిచేయట్లేదు కదా, దంచుకుంటే బాగుంటుందని చెప్పేసి అలా ప్రిపేర్ చేయమని చెప్పాను అనమాట. అయితే ఇక్కడ కాకరకాయ వెల్లుల్లి కారం చేశాను నేను. కాకరకాయలని ఫస్ట్ చేదు లేకుండా బాయిల్ చేసేసి అవి మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత మనం వెల్లుల్లి కాకరకాయ సారీ వెల్లుల్లి కారం జీలకర్ర ఇవన్నీ కూడాను కచ్చాబచ్చాగా దంచుకొని ఆ కాకరకాయలో వేసేసి కలిపేసుకుంటే అయిపోతుంది. సింపుల్ రెసిపీనే. అదే మిక్సీ ఉంటే సేమ్ వెల్లుల్లి కారం జీలకర్ర మిక్సీ కొట్టేయవచ్చు. మాకు ఇక్కడ మిక్సీ లేదు కదా అని చెప్పేసి రోట్లో దంచాము. సో ఇంకా ఇది ఒక సైడ్ డిష్గా బాగుంటుంది. ఇది ఒక 4-5 డేస్ ఉంటుంది. బట్ మా ఇంట్లో ఉండే జనాలకి ఇది ఒక పూటకు కూడా సరిపోదు. ఇంట్లో ఉండే వెజిటేబుల్స్తోనే ప్రస్తుతానికైతే అడ్జస్ట్ అవుతున్నాము. గవర్నమెంట్ తరఫున మనకి ఫుడ్ కూడా సప్లై అవుతుంది. Pulihora and rice packets, biryani packets ఇట్లా అసలు తినే వాళ్ళకి తిన్నంత ఫుడ్ అనేది డొనేట్ చేస్తున్నారు. అయితే మేము ఎట్లానో ఇంట్లో ఉన్నాయి కదా వెజిటేబుల్స్ అవన్నీ, ఎందుకు పడేయడం అని చెప్పేసి ప్రస్తుతానికైతే వాటినే యూజ్ చేసుకుంటున్నాము. ఇదొక సైడ్ డిష్ చేశాను కదా. అండ్ నెక్స్ట్ దీనిలోకి రసం అనేది చేశాను అనమాట. రసం అంటే ఇది మామూలు రసం కాదు, లక్ష్మీ చారు. మేమైతే తర్మన్ చారు అంటాము, అది చాలామందికి తెలీదు.
బట్ తెలిసిన వాళ్ళకి ఓకే. లక్ష్మీ చారు, తర్మాన్ చారు, ఇంకా దానికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. గంజితో చేస్తారనమాట.
సో ఇంకా వంట పని అయిపోయిన తర్వాత వాటర్ ట్యాంక్స్ వచ్చాయన్నమాట.
అదొక డిష్ అనేది చేశాను. ఇది ఆఫ్టర్నూన్ 2కి 3కి క్లిప్ అనమాట ఇది. ఆ టైంకి వాటర్ ట్యాంక్స్ వస్తే ఇంకా వాటర్ కావాల్సిన వాళ్ళందరూ పట్టుకున్నారు. వాటర్ ప్రతి ఒక్కరికి అవసరం ఇప్పుడు మేమున్న సిచ్యుయేషన్లో. మేమంటే ట్యాంక్లో ఉండే వాటర్తో ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అవుతున్నాం, కానీ అస్సలు ట్యాంక్స్ లేని వాళ్ళు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఎలా అనేది ఇప్పుడు మీరే ఆలోచించాలి. వాటర్ ట్యాంక్స్ రావడం మంచిగా అందరూ అయితే వాటర్ పట్టుకున్నారు. అయితే చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అంటే ఫ్లోట్స్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది అని అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇళ్ళకైతే షిఫ్ట్ అయిపోయారనమాట. సో ఎక్కడున్నా సరే కొంచెం సేఫ్ జోన్లో ఉండడం బెటర్ అనమాట. దేన్ని కూడా నమ్మే పరిస్థితుల్లో లేము. ఆల్మోస్ట్ పాపం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరివి స్లాబ్కి కొంచెం టచ్ అవుతాయి అన్న ఇదిగా వచ్చేసాయి. స్లాబ్ వరకు రాలేలే కానీ అంత భయం వేసిందనమాట, ఇంకా స్లాబ్ కూడా మునిగిపోయిద్ది అన్నట్టు. సో ఇంకందరూ చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు. పూర్తిగా ఈ ఫ్లోట్స్ మొత్తం పూర్తిగా తగ్గిన తర్వాత వద్దామని చెప్పి డిసైడ్ అయ్యారు. మా రిలేటివ్స్లో కూడా చాలామంది వెళ్ళిపోయారనమాట. అంటే ఇంకా ఈ ఫ్లోట్స్ ఇంకో 4-5 డేస్ ఉంటాయని చెప్పేసి ఎస్టిమేషన్ వేసుకుంటున్నారు. బట్ మేమైతే అస్సలు చెప్పలేము, ఎందుకంటే fourth day fifth day water level అనేది ఒక్కటే లెవెల్లో ఉంది, కొంచెం కూడా తగ్గలేదన్నమాట. ఒక్కొక్కసారి అంగుళం పెరుగుతుంది, ఒక్కొక్కసారి తగ్గుతుంది. అండ్ ఇక్కడ పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కొంచెం బోర్ ఫీల్ అయితే మా దగ్గర ఇప్పుడు ఇంటర్నెట్ కనెక్షన్ లేదు, మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు. సో ఉన్న ఛార్జింగ్నే నేను ఇట్లా చిన్న చిన్న క్లిప్స్ లాగా షూట్ చేశానన్నమాట. ఇక్కడ ఇట్లా ఇది కాసేపు ఈ గేమ్స్ అనేవి ఆడుకున్నాము. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఇంకొక ట్రాక్టర్ అనేది పంపించారు. అసలు మామూలుగా రావట్లేదండి ఫుడ్ మాత్రం, ట్రాక్టర్స్లో, బోట్స్లో. ఇంకా వీళ్ళే కాకుండా చాలామంది అమౌంట్ అనేది కొంచెం సేవ్ చేసుకొని అట్లా కాలేజ్ పిల్లలు కానీ వీళ్ళు కూడా పాపం చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలామంది హెల్ప్ చేస్తున్నారండి. అయితే ఇట్లా ఇక్కడ రెస్క్యూ టీం వాళ్ళు కూడా వాళ్ళకి తగిన సహాయం అలా చేస్తూ ఉన్నారు. ఇంకా మనకి హెలికాప్టర్స్లో కూడా వాటర్ లెవెల్ అనేది ఎక్కడి వరకు వచ్చిందా అని చెప్పేసి డేకి ఒక 20 టైమ్స్ అన్న తిరుగుతున్నారనమాట. మా పైన హెలికాప్టర్స్ తిరుగుతానే ఉన్నాయి. సో వాళ్ళు కూడా హెలికాప్టర్లో నుంచి ఫుడ్ అనేది బస్తాలతో పడేస్తున్నారు. అంటే పడేయడం అంటే కింద రోడ్ మీద కాదు, ఏదైనా ఒక హై ప్లేస్ చూసుకొని ఆ హై ప్లేస్ మీద నుంచి పడేయడం నేను 2 సార్లు చూశాను. అంటే ఇప్పుడు మా బిల్డింగ్ కాకుండా ఇవి అపార్ట్మెంట్ బిల్డింగ్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ అపార్ట్మెంట్ బిల్డింగ్స్, ఆ బిల్డింగ్ మీద నేను 2 టైమ్స్ పడేయడం చూశాను అనమాట పైనుంచి. సో వాళ్ళకి ఫుడ్ అనేది ఇంకా తక్కువగా ఉంటుంది కదా, అందుకే వాళ్ళు కూడా ఆలోచించి ఎవరికి వేయాలో ఎవరికి వేయకూడదో చూసి వాళ్ళకనేది ఫుడ్ వేశారనమాట. అండ్ ఇంకా ఈ క్లిప్ వచ్చేసి నైట్ ఇంకా మాకు ఇంకా పవర్ లేదు, ఇచ్చిన క్యాండిల్స్నే ఇంట్లో పెట్టానన్నమాట. ఇక్కడ వాటర్ బాటిల్స్ అన్నీ మేము సేఫ్ జోన్లో పెట్టుకున్నాము. దగ్గర దగ్గర ఒక 5 ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి మాకు అన్నీ ఇప్పుడు చాలా నీడ్ ఉంది.
అయితే కొవ్వొత్తి కూడా నేను వేస్ట్ కాకుండా ఒక ప్రమిదిలో వచ్చిన వేస్టేజ్ అంతా ఆ ప్రమిదిలో వేసి ఒక ఒత్తిని పెట్టి అదొక క్యాండిల్ రూపంలో చేశానన్నమాట. సో మాకు నైట్ కానీ డే టైం కానీ కరెంట్ అయితే లేదు. డే టైం ఎలాగోకలా బతికేస్తున్నాము. నైట్ టైం మాత్రం ఇల్లంతా చీకటి, కింద వాటరు, ఫోన్లో ఛార్జింగ్ ఉండదు, ఇంటర్నెట్ ఉండదు, ఏమీ ఉండదు. మేము ఒక మారుమూల ప్రాంతంలో బతికినట్టు బతుకుతున్నాం అనమాట ఈ ఫ్లోట్స్ వచ్చిన కాడి నుంచి. బయట చూసుకున్నారు కదా ఎంత చీకటిగా ఉందో. అండ్ ఈ క్లిప్ వచ్చేసి డే 5 అనమాట. డే 5 క్లిప్ ఇది. ఇక్కడ ఈ క్లిప్ని ఎందుకు షూట్ చేశానంటే డే 4 క్లిప్పు, డే 5 క్లిప్పు ఒక్కటే లెవెల్లో ఉంది. వాటర్ అనేది క్వాంటిటీ కొంచెం కూడా తగ్గలేదు. సో ఈ క్లిప్ని కూడా యాడ్ చేస్తే మీకు ఒక అంటే అర్థమవుతుంది మేము ఇంకా ఏ సిచ్యుయేషన్లో ఉన్నాము అనేది. సో నేను కూడా టైలరింగ్ వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఇదే అన్నమాట. మాకు పవర్ వచ్చేసి డే 5 ఆఫ్టర్నూన్ 3 o'clock వచ్చిందనమాట. 3 o'clock నుంచి మాకు పవర్ అనేది వచ్చింది. కొంచెం ఊపిరి పీల్చుకున్నాము పవర్ వచ్చిన తర్వాత. అండ్ మీకు ఎలా అనిపించింది ఏంటా అనేది కమెంట్ చేయండి. మీ రిలేటివ్స్ కూడా ఎవరైనా విజయవాడలో ఉంటే ఒకసారి కమెంట్ చేయండి. అందరూ సేఫ్ జోన్లో ఉండాలి అని చెప్పేసి ప్రేయర్ చేయండి. Thank you for watching. ఇది వీడియోస్ ఈ ఫ్లోటింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నా రెగ్యులర్ టైలరింగ్ వీడియోస్ అనేవి షేర్ చేస్తాను. ఓకేనా? Thank you for watching. Bye.